అయ్యో మస్క్, ఏందయ్యా ఇది? శాటిలైట్ కమ్యూనికేషన్ వ్యవస్థను భారత్లో స్టార్ట్ చేయాలనుకుంటున్న టెస్లా సీఈఓ ఎలన్ మస్క్కు భారత్ పోలీసులు షాక్ ఇచ్చారు. ఏకంగా ఆయనకు నోటీసులు పంపారంట. ఇటీవల పట్టుబడిన $4.5 బిలియన్ డ్రగ్స్ వ్యవహారంలో మస్క్కు ఈ నోటీసులు పంపారని పోలీసులు వెల్లడించారు. డ్రగ్స్ సరఫరా చేసే సమయంలో స్మగ్లర్లు స్టార్ లింక్కు చెందిన నావిగేషన్ పరికరాలను వినియోగించినట్లు దర్యాప్తుల్లో తేలింది. స్టార్ లింక్ ఉత్పత్తిదారుడు మస్క్. ఆ ఇంటర్నెట్ పరికరాలను స్మగ్లర్లు ఎక్కడ కొన్నారు, ఎప్పుడు కొన్నారు తదితర వివరాలను తెలియజేయాలని ఆ నోటీసులో పోలీసులు కోరారంట. ఇక స్మగ్లర్లు మయన్మార్ నుంచి భారత్కు వెళ్తున్న సమయంలో వాడిన పరికరం వివరాలను అందజేయాలని Andaman and Nicobar పోలీసులు నోటీసులు పంపినట్లు వెల్లడించారు. అంతర్జాతీయ డ్రగ్స్ స్మగ్లింగ్ వ్యవహారంలో స్టార్ లింక్ డివైజ్లను వాడుతున్నట్లు వార్తలు రావడంతో ఆ కంపెనీలో ప్రకంపనలు సృష్టిస్తుంది. భారత్లో లాంచ్ చేసేందుకు అనుమతి పొందిన కొద్ది రోజుల్లోనే ఈ ఘటన జరగడం కీలకాంశంగా చూడాలి. నవంబర్లో మయన్మార్ నుంచి భారత్కు వస్తున్న నౌకలో 6,000 కేజీల డ్రగ్స్ ను Andaman and Nicobar అధికారులు పట్టుకున్న విషయం తెలిసిందే. అదే సమయంలో స్టార్ లింక్కు చెందిన ఇంటర్నెట్ పరికరాన్ని వాడినట్లు గుర్తించారు. ఈ డివైస్ అంతర్జాతీయ జలమార్గంలో నావిగేషన్ కోసం వినియోగిస్తారని స్టార్ లింక్ ధృవీకరించింది. అయితే ఈ మొత్తం వ్యవహారం స్టార్ లింక్ ను భారత్లో లాంచ్ చేయాలనుకున్న మస్క్కు తలనొప్పిగా మారింది. అయ్యో మస్క్, ఏందయ్యా ఇది? శాటిలైట్ కమ్యూనికేషన్ వ్యవస్థను భారత్లో స్టార్ట్ చేయాలనుకుంటున్న టెస్లా సీఈఓ ఎలన్ మస్క్కు భారత్ పోలీసులు షాక్ ఇచ్చారు. ఏకంగా ఆయనకు నోటీసులు పంపారంట. ఇటీవల పట్టుబడిన $4.5 బిలియన్ డ్రగ్స్ వ్యవహారంలో మస్క్కు ఈ నోటీసులు పంపారని పోలీసులు వెల్లడించారు. డ్రగ్స్ సరఫరా చేసే సమయంలో స్మగ్లర్లు స్టార్ లింక్కు చెందిన నావిగేషన్ పరికరాలను వినియోగించినట్లు దర్యాప్తుల్లో తేలింది. స్టార్ లింక్ ఉత్పత్తిదారుడు మస్క్. ఆ ఇంటర్నెట్ పరికరాలను స్మగ్లర్లు ఎక్కడ కొన్నారు, ఎప్పుడు కొన్నారు తదితర వివరాలను తెలియజేయాలని ఆ నోటీసులో పోలీసులు కోరారంట. ఇక స్మగ్లర్లు మయన్మార్ నుంచి భారత్కు వెళ్తున్న సమయంలో వాడిన పరికరం వివరాలను అందజేయాలని Andaman and Nicobar పోలీసులు నోటీసులు పంపినట్లు వెల్లడించారు. అంతర్జాతీయ డ్రగ్స్ స్మగ్లింగ్ వ్యవహారంలో స్టార్ లింక్ డివైజ్లను వాడుతున్నట్లు వార్తలు రావడంతో ఆ కంపెనీలో ప్రకంపనలు సృష్టిస్తుంది. భారత్లో లాంచ్ చేసేందుకు అనుమతి పొందిన కొద్ది రోజుల్లోనే ఈ ఘటన జరగడం కీలకాంశంగా చూడాలి. నవంబర్లో మయన్మార్ నుంచి భారత్కు వస్తున్న నౌకలో 6,000 కేజీల డ్రగ్స్ ను Andaman and Nicobar అధికారులు పట్టుకున్న విషయం తెలిసిందే. అదే సమయంలో స్టార్ లింక్కు చెందిన ఇంటర్నెట్ పరికరాన్ని వాడినట్లు గుర్తించారు. ఈ డివైస్ అంతర్జాతీయ జలమార్గంలో నావిగేషన్ కోసం వినియోగిస్తారని స్టార్ లింక్ ధృవీకరించింది. అయితే ఈ మొత్తం వ్యవహారం స్టార్ లింక్ ను భారత్లో లాంచ్ చేయాలనుకున్న మస్క్కు తలనొప్పిగా మారింది.